ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
ఏం లేదండి, భక్తులు చాలా మంది నుంచొని ఉన్నారు సార్ స్వామివారి దర్శనానికి అని. కరెక్టే సార్, తాళాలు ఇస్తే మనం మనం తర్వాత మాట్లాడుకుందామండి. ఏమన్నా ఉంటే తర్వాత చూస్తాం. స్వామివారి ముందు మనకి ఎందుకు సార్? ముందు ఆయన దర్శనం అయిపోయి రోజువారీ సోమవారి జరగాల్సిన కార్యక్రమాలు జరిగిపోతాయి కదండి. అది మేమని లేదు సార్, ఇప్పుడు బ్రేక్ చేస్తున్నాం. తాళాలు చాలా పచ్చి స్వాములే మా దగ్గర లేవు, మేనేజ్మెంట్ వాళ్ళ దగ్గర ఉన్నాయండి, తీసుకెళ్లారా అంటున్నారు. ఉన్నారు సార్, ఒకసారి మీరు మాట్లాడరా? తాళాలు ఉంటే ఇవ్వండి సార్, మనం ఏమన్నా ఉంటే వంద ఉంటాయి సార్, స్వామివారి ముందు మనకెందుకు సార్?
శివారెడ్డి గారు రండి కోటేశ్వర గారు రండి.
నా పేరు అనుపమ అండి, జిల్లా దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ అండి. ఇప్పుడు శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం, సీతారామ స్వామి వారి దేవస్థానం దేవాదాయ శాఖ పరిపాలన కింద ఈఓ గారి కిందకు వచ్చిందండి. ఇక్కడ నుండి పరిపాలన మొత్తం ఈఓ గారి అధీనంలో జరుగుతుందండి దేవాదాయ శాఖ తరపున.
ఈ దేవస్థానం సంబంధించి పరిపాలన మాణిక్యవేలు అనేవారు ఉత్తర మఠానికి ఇచ్చి ఉన్నారు. వారి కోర్టు ఉత్తర్వులు ఏమి రాకపోవడం వల్ల కమిషనర్ గారు స్వాధీనం చేసుకోమని కమిషనర్ గారు మాకు ప్రత్యేకించిన అధికారాలు ఇచ్చి కొనసాగించమని చెప్పేసి ఇచ్చి ఉన్నారు. ఆ ఉత్తర్వుల ప్రకారం మేము వచ్చి సర్వ్ చేసాము మాణిక్యవేలు గారికి. వారు రెండు రోజులు మేము ఇస్తాం, రికార్డు అంతా హ్యాండ్ చేస్తామని చెప్పి ఉన్నారు. అయినప్పుడు చెప్ప చెప్పిన తర్వాత మళ్ళా నిన్న వచ్చేసి మేము చేయం, మీ చేతం చేసుకోమని తాళాలు వేసుకుని దేవాలయం తాళాలు వేసేసి వెళ్ళిపోయి ఉన్నారు. దేవాలయం భక్తులందరూ కూడా చాలామంది ఈ దేవాదాయ శాఖ వాళ్ళు వచ్చి తలుపులేసారు, తాళాలు వేశారు అనేది ప్రచారం చేశారు వీళ్ళు. ఏదంటే ఆ మాణిక్యవేలు గారికి చెప్పాము, ఇది మేము పరిపాలన సంబంధించిన వరకే, మీకు ఏదైనా ఉంటే మాకు సంబంధించినటువంటి అకౌంట్స్ కానీ రికార్డ్స్ కానీ గతంలో జరిగినటువంటి ఈ యొక్క పరిపాలన విధానం సంబంధించిన రికార్డ్స్ అన్నీ కూడా మాకు దేవాదాయ శాఖకు స్వాధీనం చేయవలసి కోరుతున్నామని చెప్పి చెప్పి ఉన్నాము. ఆ విధంగా నోటీసు కూడా ఇచ్చి ఉన్నాం. వారికి తెలియజేసిన తర్వాత మేము ఇస్తానని చెప్పి సడన్గా అట్లా యూటర్న్ తీసుకుని దేవాదాయ శాఖను ఇబ్బంది పెట్టడం, భక్తుల్ని అసౌకర్యానికి గురి చేయటం, రాత్రి పన్నెండు గంటల నుంచి కూడా భక్తులందరూ కూడా చాలా గందరగోళంగా వాతావరణంలో ఏర్పాటు చేశారు. పొద్దున్న నాలుగు గంటలకు వచ్చారు. ఇవాళ శని శనివారం వసంతోత్సవ స్వామివారి స్వామివారి ప్రత్యేకమైన స్పెషల్ పూజ చేయడానికి కార్యక్రమం మొదలుపెట్టగా ఆ కార్యక్రమానికి దాదాపు ఒంటి గంట వరకు కూడా రాకపోవడం వల్ల మేము మా పై అధికారులకు తెలియజేసి మా డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులకి అలాగే మరి కమిషనర్ గారి ఉత్తర్వుల ప్రకారం ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం అమలు చేసేదానికి ఇక తాళాలు వేసిపోయారు. కాబట్టి ఆ తాళాలన్నింటినీ కూడా భక్తుల సమక్షంలో భక్తుల కోరిక మేరకి భక్తులు అందరూ కూడా వాళ్ళ దేవాదాయ శాఖ అధికారులు, పోలీసు, రెవెన్యూ అధికారులు అందరూ కూడా వచ్చి మాకు పోలీసు సహకారం ఇవ్వడం వల్ల ప్రజలు ముందు మెయిన్ ఏంటంటే గ్రామ పెద్దలు, భక్తులు అందరూ కూడా నిలబడి మూకమ్మడిగా అయ్యా మీరు దేవాదాయ శాఖ వస్తే పరిపాలన చేసుకోండి, కానీ దేవాలయానికి సంబంధించిన ఆ దేవాలయ దర్శన వేళని లేదా పూజల్ని ఆపేయటం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి పెద్ద ఎత్తున ఇచ్చేసి ఉన్నారు. ఆ దీనికి దీనికి దృష్టిలో పెట్టుకుని వాళ్ళ కోరిక మేరకు మేము పై అధికారి తెలియజేసి మా పై అధికారి ఉత్తర్వుల ప్రకారం బ్రేక్ చేసి దర్శనం ఇప్పించాము. అందరూ దర్శనం చేసుకుంటున్నారు.